నాగచైతన్య జీవితంలో నుంచి సమంత అవుట్, శోభిత ఇన్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక సమంత, నాగచైతన్య, శోభిత వీళ్ళ ముగ్గురి జీవితంలో ఒక విశేషం జరగబోతోంది. నిజానికి నాగచైతన్య సమంత పెళ్లి చేసుకున్న తర్వాత హైదరాబాద్లోని ఒక ఇంట్లో వాళ్ళు ఉంటూ ఉండేవారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా ఒక ఇంటిని నిర్మించుకుని అక్కడికి షిఫ్ట్ అయ్యారు. అలా షిఫ్ట్ అయిన ఆ ఇంటిలో నుంచే వాళ్ళు విడాకులు తీసుకుని ఒకరికొకరు విడిపోయారు. చైతన్య సపరేట్గా వెళ్ళిపోవడం, అలాగే సమంత సపరేట్గా వెళ్ళిపోవడం జరిగింది. కానీ సమంత విడిపోయినా సరే మళ్ళీ తను ఉన్న తను ఎంతగానో ఇష్టపడి కట్టించుకున్న ఇంటినే తిరిగి మళ్ళీ ఎక్కువ రేటు పెట్టి కొంది అన్న వార్తలు కూడా వినిపించి దానికి సంబంధించిన కొన్ని విషయాలైతే కూడా సోషల్ మీడియాలో మనం మాట్లాడుకునేది విన్నాం. అయితే నాగ చైతన్య మాత్రం తను ఏదైతే అంటే నా సమంత, నాగ చైతన్య ఇద్దరు కలిసి ఏ ఇంట్లో అయితే అడుగు పెట్టారో ఆ ఇంటిని మళ్ళీ పునర్నిర్మాణం కోసం దాదాపుగా రెండున్నర సంవత్సరాలు వెచ్చించాడు. ఇప్పుడు ఆ ఇల్లు సర్వాంగ సుందరంగా మారింది. అయితే ఇక ఇప్పుడు శోభిత, నాగ చైతన్యులు ఇద్దరూ కూడా ఆ ఇంట్లోనే మొదటగా అడుగుపెట్టి భార్యాభర్తలుగా వాళ్ళ జీవితాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలో ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా నాగ చైతన్య చేసేసినట్టు వార్తా సమాచారం.